Hi friends, welcome back to my channel. ఇవాళ మన వీడియో ఏమిటంటే ఒక మంచి పచ్చడితో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే గోంగూర పచ్చడి అనమాట. మన ఆంధ్రాలో ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి. ఇది నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. గోంగూర పచ్చడి అంటే లొట్టలు వేసుకొని అన్నం తినేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ఈరోజు నేను గోంగూర పచ్చడి మీకు నేను చూపిస్తున్నాను. నేను నా పద్ధతిలో నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, దీనికి కావాల్సింది వచ్చి నేను గోంగూర ఒక కట్ట ఎర్ర గోగాకు తీసుకున్నాను. బాగా ఒలుచుకొని మంచి నీటిలో, నేను ఎప్పుడు చెప్తాను, ఆకుకూరలో కొద్దిగా ఉప్పు వేసుకొని కడుక్కుంటే దానిలో ఉన్న చిన్న చిన్న పురుగులు అవి బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే పోతుంది. ఉప్పు నీళ్ళలో నేను బాగా గోంగూరనేసి కడిగి తీసుకున్నాను. తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు. నేను ఆవాలు దీంట్లో పెట్టుకుంటాను. ఆవాలు మనం దీనిలో పెట్టుకున్నామంటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఒక కట్టకి నేను ఎండుమిరపకాయలు ఇరవై రెండు తీసుకున్నాను. అది మీకు మీ కారం తగ్గట్టు మీరు తీసుకోండి. ఎండుమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ వెలిగించుకొని బాండలి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిరపకాయల్ని కొద్దిగా వాడ్చుకోవాలన్నమాట. ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బాండలి పెట్టి అందులో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా చూపించిన ఎండుమిరపకాయలంతా ఈ నూనెలో వాడ్చుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టేటప్పుడు నేను ఒకసారి మీకు చూపిస్తాను మళ్ళా. నేను ఆయిల్లో ఇది బాగా మనం ఈ ఎండుమిరపకాయలు వాడ్చుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్లో ఇది ఎండుమిరపకాయ అంతా వాడ్చుకున్నా. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కాబట్టి చూపిస్తున్నాను ఒకసారి మీకు. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనం తెల్లగడ్డల్ని కొద్దిగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఏమంటే ఇందులో శనక్కాయ పప్పులు. కొంతమంది శనక్కాయ పప్పులు అంటారు, కొంతమంది పల్లీలు అంటారు. అసలైంది మనం ఈ పల్లీలు వేసి మనం గోంగూర చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేను పల్లీలతో ఇవాళ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. తెల్లగడ్డ మాత్రం మిక్సీ మనం లాస్ట్లో ఆపేటప్పుడు ఒక్క ముక్క మనం తెల్లగడ్డని వేసి గ్రైండ్ చేసుకొని దించేయాలి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు నేను. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను అదే బాండలి పెట్టుకొని ఒక ఫైవ్ are six spoons పైన, ఎందుకంటే మనకు ఇది గోంగూర కాబట్టి ఆయిల్ కొంచెం బాగానే పడుతుంది. మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని బాగా కడిగి నీళ్ళంతా బాగా పిండేసి ఇలా గోంగూరని మనం ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
నీళ్ళు బాగా పిండేవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు ఉందనుకో మనకి ఇది పచ్చడి బూ బూజు పట్టినట్టు ఉంటుంది. బాగా నీళ్ళు పిండేసుకోవాలి. కనీసం మనకు నీళ్ళు బాగా పిండేసి ఇలా బూజు పట్టకుండా ఉందంటే ఈ పచ్చడి కనీసం ఒక టెన్ డేస్ వరకు బాగానే ఉంటుంది. నిల్వ పచ్చడి నేనేం చెప్పట్లేదు, కానీ ఒక టెన్ డేస్ వరకు, ఒక వన్ వీక్ పైనే మనకి ఈ పచ్చడి ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆకు కొంచెం బాగా బాగా మనకు జిగడలాగా బాగా అవ్వాలి. దానిలోనే కొద్దిగా పసుపు, కొంతమంది పసుపు వేసుకోరు, నేనైతే వేసుకుంటాను, ఎందుకంటే యాంటీబయాటిక్ కదా, పసుపు నేను వేసుకుంటాను. దాని తర్వాత సాల్ట్ అనమాట, రుచికి తగ్గట్టు సాల్ట్ చూసి వేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్నాం కదా, అలాగే ఆకు బాగా దగ్గరకు వచ్చింది, ఇలా బాగా రావాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పొడి చేసుకున్న ఈ మిశ్రమాన్నంతా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. బాగా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బాగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మనకు గోంగూర గుమగుమలాడిపోతూ ఉంది. వేడి వేడి అన్నంలో వేసుకొని గోంగూర తిన్నామంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. గోంగూర అంటే ఎవరు ఫ్రెండ్స్ ఇష్టం ఇష్టం పడకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు లాస్ట్లో ఫైనలీ సన్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక్కసారి ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొనేసి కొద్దిగా ఒక టూ are three minutes వరకు ఉంచుకొని మనం ఒక సర్వింగ్ గిన్నెలోకి తీసుకున్నాక నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో ఇప్పుడు మనం ఈ గోంగూరని బాగా కలుపుకొని ఇలా తినాలన్నమాట. కాస్త నెయ్యి కూడా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందో. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you.